Dubai data and statistics establishment అంచనాల ప్రకారం దుబాయ్ జనాభా 4 మిలియన్లను దాటింది. దుబాయ్ చరిత్రలో ఇది అత్యధికం. 2011లో ఎమిరేట్లో నివాసితుల సంఖ్య 2 మిలియన్లుగా ఉండగా కేవలం 14 సంవత్సరాలలో జనాభా రెట్టింపైంది. ఎమిరేట్ జనాభా 1975లో కేవలం 1,87,187గా ఉందని, 2002 ప్రారంభంలో 1 మిలియన్ మార్కును 2011లో 2 మిలియన్ల మరియు 2018లో 3 మిలియన్లను చేరుకున్నట్లు డేటా వెల్లడించింది. 7 సంవత్సరాల్లో ఎమిరేట్ జనాభా 2 మిలియన్ల నుండి 3 మిలియన్లకు, ఆపై మరో 7 సంవత్సరాలలో 3 మిలియన్ల నుండి 4 మిలియన్లకు పెరిగింది. ఈ వృద్ధి రేటు ఇలాగే కొనసాగితే దుబాయ్ జనాభా 2032 నాటికి 5 మిలియన్లకు మరియు 2039 నాటికి 6 మిలియన్లకు చేరుకుంటుంది. ఇది దుబాయ్ 2040 అర్బన్ మాస్టర్ ప్లాన్ కింద అంచనా వేసిన 5.8 మిలియన్లను అధిగమించే అవకాశం ఉంది. కోవిడ్-19 మహమ్మారి వ్యాప్తి కారణంగా 2021లో ఎమిరేట్ జనాభాలో అతి నెమ్మదిగా పెరుగుదల కనిపించింది. ఆ సమయంలో పెద్ద సంఖ్యలో కంపెనీలు ఉద్యోగులను తొలగించాయి. చాలా మంది ప్రజలు తమ స్వదేశాలకు తిరిగి వెళ్లారు. ఆ తర్వాత ఎమిరేట్ వ్యాపారవేత్తలు, నిపుణులు, లక్షాధికారులు మరియు బిలియనీర్లకు ఆకర్షణ కేంద్రంగా తన స్థానానికి తిరిగి సంపాదించింది. పెట్టుబడిపై అధిక రాబడి, మెరుగైన ఉద్యోగ అవకాశాలు, ప్రపంచ స్థాయి జీవనశైలి, మెరుగైన భద్రతా నేపథ్యంలో దుబాయ్ ఆకర్షణీయమైనదిగా మారింది. దుబాయ్ మాదిరిగానే uae జనాభా కూడా దశాబ్దాలుగా అసాధారణ వృద్ధిని చూస్తోంది. వరల్డ్ మీటర్ ప్రకారం ఆల్ టైమ్ గరిష్ట స్థాయి 11.39 మిలియన్లకు చేరుకుంది.